Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 142. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అతనికే తెలియకుండా రిషి కనులు సంతోషంతో తడియాయి. అప్పటికప్పుడు అవని దగ్గరికి రెక్కలు కట్టుకుని వాలిపోవాలనిపిస్తోంది అతనికి. అంత జాగ్రత్తగా దాచింది అంటే తనకి ఇవి చూపించే ఉద్దేశం లేదేమో అనిపించింది అతనికి. అతను అడిగినా ఎన్నోసార్లు ఆమె చెప్పలేదు. ఈ విషయాలను ఆమె ఏమీ చెప్పలేదు. అవని వచ్చేసరికి మొత్తం చూసేయాలనుకుని మరో పేజీ తిప్పాడు రిషి డైరీలో. అలా అతన్ని చూడ్డం ఒకటి రెండు సార్లు కాదు, బోల్డన్ని సార్లు. ప్రతిసారి అతని దగ్గరికెళ్ళి ఏదో చెప్పాలని ఎప్పుడూ అనుకోలేదు. దూరం నుంచి చూసి సంతోషపడేదాన్ని. అతన్ని చూసిన ప్రతిసారి సంతోషంతో నా కనులు మెరిసేవి. అతని మీద నాకున్నది ప్రేమో ఏమో కానీ అతనితో ఉండాలి అనే చిత్రమైన భావన కలిగేది. ఓ రోజు ధైర్యం చేసి మాట్లాడాలి అనిపించింది. అంతలోనే మొట్టమొదటిసారి అతన్ని చూసిన ఒక సంఘటన నా కళ్ళలో తడిని నింపింది. ఆ రోజు రాత్రి ప్రతిమ స్కూటీ ఇవ్వడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇంట్లో ఎవరూ లేరు, అక్కడే ఉండడానికి తను రమ్మని చెప్పింది. సరిగ్గా ఓల్డ్ అప్సరా హోటల్ ముందు ఎవరో అమ్మాయి అతను అంత సన్నిహితంగా మాట్లాడుతూ ఉంటే మనసంతా చేదు తిన్నంత వికారం కలిగింది నాకు. అక్కడే స్కూటీతో సహా ఆగిపోయాను. వాళ్ళిద్దరి మధ్య ఉన్న దగ్గరతనం చూస్తుంటే ఎందుకో ఎంతో కష్టంగా అనిపించింది నాకు. ఆమె చూడ్డానికి అప్పుడే విరిసిన పద్మలాగా చాలా బాగుంది. ఆ రోజు ఇంకొక క్షణం అక్కడ ఉండలేక వెనుతిరిగి వచ్చేశాను నేను. అతని జీవితం అతని ఇష్టం, నాకెందుకు ఇలా అనిపిస్తుంది? నేను అతన్నైతే ప్రేమించలేదు కదా అనుకున్నాను. నేను పైకి చెప్పుకుంటున్నవన్నీ అబద్ధమని అంతరాత్మ ఘోషిస్తోంది. ప్రతిమ ఫోన్ కాల్స్ రావడం కుదరలేదని చెప్పేశాను నేను. అసహనం నాలో ఎందుకో, అసలు ఎందుకు ఇలా అయిపోతున్నానో తెలియట్లేదు. చక్కగా సమయానికి నిద్రపోయే నేను కనులకి కునుకుని అందించలేకపోయాను. ఎందుకో ఏడుపు గట్టిగా రొదపెట్టలేదు, కానీ లోపల కుళ్ళి కుళ్ళి ఏడ్చేస్తున్నాను. అంతలోనే ఆ అమ్మాయి అతని ఫ్రెండ్ ఏమో అనుకుని నాకు నేను ఎన్నోసార్లు నచ్చజెప్పుకున్నాను. అప్సరా హోటల్ ప్రాజెక్ట్ తనే హ్యాండిల్ చేస్తున్నాడని తెలిసింది. అయినా సరే నా మనసు ఆగలేదు. అతన్ని చూడ్డానికి ఎన్నోసార్లు వెళ్ళి చాటుగా చూసేదాన్ని. ఆ అమ్మాయితో దాదాపు 10 సార్లు పైన చూసుంటాను. నాకు అర్థమైపోయింది ఆమె అతనికి జీవిత భాగస్వామి కాబోతుందని.
చాలా రోజులు సఫర్ అయిపోయాను బాగా. ఏంటో ఆరోగ్యం హీనించింది. తినాలనిపించేది కాదు, నిద్ర పట్టేది కాదు. రోజు రోజుకి అదోలా అయిపోతుంటే ప్రతిమ, ప్రదీప్ ఎంతగానో అడిగేవారు. ఎందుకో అది చెప్పాలి అనిపించలేదు. అసలు నాది ప్రేమేనా? కాదేమో. అసలు నా వైపు నుండి ఏ ప్రయత్నం చేయలేదు. ప్రయత్నం చేయకుండా ఫలితం ఆశించడం అనవసరం, అది వ్యర్థం కూడా. కనీసం నేను అతనితో మాట్లాడడం కానీ అతనికి చెప్పడం కానీ చేయలేదు. బాధపడినా ఉపయోగం ఏముంది? నా చెయ్యి దాటిపోయాక అయ్యో అలా జరగలేదు, ఇలా జరగలేదు అనుకోవడం దండగే అని నాకు తెలుసు. అతని ఆలోచన నుంచి బయటపడడానికి చాలా సమయమే పట్టింది నాకు. నాకు ముఖ్యం ఒకటి నా జీవితం, రెండోది నా తమ్ముడి జీవితం. నా తమ్ముడికి అన్నీ అందించాలి, వాడిని ఒక దారిలో పెట్టాలి. మా ఆఫీసు బ్రాంచ్ నుంచి బెంగళూరు వెళ్ళాను. అక్కడే గడిపేస్తూ పనిలో పడుతూ తన జ్ఞాపకాల నుంచి బయటపడడానికి శతవిధాలుగా ప్రయత్నం చేయసాగాను. దేవుడు కూడా దాన్ని అంగీకరించలేదు. నన్ను కష్టపెట్టడం ఆ దేవుడికి ఎప్పుడూ ఇష్టమే. అయినా అసలు దేవుడే లేడు. నా తండ్రిని దూరం చేసినప్పుడు ఆయనకు నా మీద నమ్మకం పోయింది. నేను ఉంటున్న పీజీ ఎదురుగా రిషిని చూశాను. ఆ రోజు నాకు ఎంత సంతోషం కలిగిందో వర్ణించలేను. ఆ సంతోషాన్ని వర్ణించడానికి నాకు పదాలు కూడా దొరకట్లేదు. కానీ అంతలోనే నా గుండె బద్దలయ్యేలా మళ్ళీ ఆ అమ్మాయి కనిపించింది. వాళ్ళిద్దరికీ పెళ్ళైపోయిందేమో అనిపించింది. వాళ్ళంత సన్నిహితంగా ఉంటుంటే ఎందుకో తెలియదు శరీరం అంతా నిస్సత్తువ ఆవహించేది. అయినా తప్పు నాదే. ఇప్పుడు ఇన్ని అనుకుని లాభమేంటి? తను చాలా సంతోషంగా ఉన్నాడు. తన సంతోషం ఎప్పుడూ చెరిగిపోకూడదని కష్టాలు కన్నీళ్ళు నాకు నేస్తారు. కానీ అతనికి అలా కాదు. అతను బాగుండాలి. చిన్నప్పటి నుంచి కష్టం అంటే ఏమిటో తెలియకుండా పెరిగినవాడు. అతని జీవితం అంతా అలాగే ఉండాలి అని కోరుకున్నాను. త్వరగా బెంగళూరు నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోవాలి అనుకున్నాను. బాల్కనీలో మొక్కల దగ్గర నిలబడిన అమ్మాయి, ఆమె కంటిలో నుండి కన్నీటి దార కారుతోంది. ఆ తర్వాత అటు ఇటు తిప్పిన ఖాళీ పేజీలు కనిపించాయి రిషికి. ఆ తర్వాత ఏమి ఎందుకు రాయలేదు? పేజీలన్నీ తిరగేసిన ఖాళీ పేజీలు తప్ప ఇంకేం కనిపించలేదు అతనికి. అతడు డైరీ పక్కన పెట్టి చేతులు వెనక్కి వాల్చి సీలింగ్ వైపు చూస్తున్నాడు. అతనికి సంతోషపడాలో బాధపడాలో అర్థం కావడం లేదు. ఒక కంట కన్నీరు, ఒక కంట సంతోషంలా ఉంది రిషి పరిస్థితి. అసలు ఇదంతా చదువుతుంటే అతని ఫీలింగ్ మాటల్లో చెప్పలేడు. అవని ఈ పేరు, ఈ మనిషిని ఎంత ద్వేషించాడు తను. ఏ పొరపాటు చేయని ఆమెను ఎంత కష్టపెట్టాడు తను.
ఆమెను అపార్థం చేసుకుని ఎన్నో మాటలని నిందించాడు. తనని ఇన్ని సంవత్సరాలుగా ఇంతగా ఆరాధిస్తుందా అవని? పెళ్ళైన తర్వాత ఆమె కళ్ళలో కనబడిన ఫీలింగ్ అతన్ని అప్పుడప్పుడు కలవరపరిచేవి. దానికి కారణం ఈరోజు అర్థమైపోయింది, తన మీదే ప్రాణాలు పెట్టేసుకుంది అని. ఏది ఏమైనా తన సంతోషాన్ని కోరుకోసాగింది అవని. అతనికి ఇంకా గుర్తు, పెళ్ళైన తర్వాత రోజు ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేశారు. ఆ రోజు నిర్దాక్షిణ్యంగా ఆమె చేతిని పట్టుకుని బయటికి గెంటేశాడు రిషి. అవన్నీ తలుచుకుంటే అతని మనసుని ఎవరో రాయి పెట్టి గుచ్చినట్టే అనిపిస్తోంది. తన నుంచి ఎన్ని అవమానాలు భరించింది, అయినా తనని ఒక్క మాట కూడా అనలేదు. తన కోసం అన్నీ మర్చిపోయి ఆమె సర్వస్వాన్ని ఇచ్చేసింది. ప్రతి క్షణం తన సంతోషం కొరకే తపన పడుతోంది. రాహిణి ఏదో అర్థమయ్యి కాకుండా అవని గురించి చెప్పేది. అది ఈరోజు అతనికి బోధపడుతోంది. ఈ ఇద్దరు స్త్రీలు తన కోసం ఎంతవరకు వెళ్ళడానికైనా సిద్ధపడ్డారు. వాళ్ళకి తను ఏం చేశాడని రాహిణికైనా ప్రేమని అందించాడు. మరి అవనికి? అంతలోనే అతనికి అన్నీ ఇంకా గుర్తుకు రాసాగాయి. ఓవైపు రాహిణి లేదు అనే నిజం, మరోవైపు అవని ప్రేమ, ఆమెను అతను బాధించిన తీరు అన్నీ గుర్తుకు రాసాగాయి. అసలు అవని ప్రేమకు తను అర్హుడేనా అనిపించింది. ఆలోచనల మధ్య చాలాసేపు వరకు చిత్రహింసల పాలయ్యాడు. తను ఈ బాధ ఎప్పటికీ గుండెల్లో దాచుకుని భరిస్తూనే ఉంటాడు. అవని కోసం తను ఎన్ని చేసినా ఇంకా కొరవ ఉంటుంది. ఆమె ప్రేమకు తను మూల్యం కట్టలేడసలు. ఆ డైరీ తీసి భద్రంగా పెట్టి అవని దగ్గరికి బయలుదేరాడు అతను. అతని కారు అతని గుండె వేగంతో పోటీ పడుతూ ముందుకు పోసాగింది. సోనాలి ఇంటి ముందు కారు ఆపి పరుగున లోపలికి వెళ్ళాడు రిషి. కాలింగ్ బెల్ మోగించాడు. క్షణక్షణం గడుస్తుంటే అతనిలో అవనిని చూడాలి అనే ఆతృత ఇంకా పెరగసాగింది. మరో 2 నిమిషాల తర్వాత తలుపు తెరుచుకుంది. ఎదురుగా అవని కనిపించగానే అతడు గబుక్కున లోపలికొచ్చేశాడు. రిషిని అక్కడ ఊహించని అవని నేత్రాలు వెడల్పు చేసుకుని మరీ చూసింది. అతడు వచ్చి అమాంతం దగ్గరకు తీసుకోవడంతో ఆమె వెనక్కి పడిపోయింది. అప్పటికే ఆమె పక్కన ఉన్న సోఫాను పట్టుకుని గట్టిగా నిలబడింది. ఆమె పక్కకు తోలడం చూసి పొదివి పట్టుకుని ఆమె చెంప మీద చేతిని పోనిచ్చి అతనేదో చెప్పబోయాడు. హలో ప్రేమ పక్షులారా, నేను ఇక్కడే ఉన్నాను గమనించండి అని కాఫీ కప్పుతో సోనాలి నిలబడి ఉంది. అవని సిగ్గుతో ముడుచుకుపోయింది. అతని నుంచి వెనక్కి జరగబోతుంటే ఆమెను మరింత గట్టిగా ఆమె చుట్టూ చేయేశాడు. సోనా అంటూ ఆమె వైపు వెళ్ళమన్నట్టు సైగ చేశాడు. ఓకే ఓకే, నేను కాఫీ తాగేసి కాసేపు ఫోన్ చూసుకుంటా, మీకు కూడా అక్కడే ఉన్నాయి, వేడి చేసుకుని తాగండి అంటూ అక్కడి నుంచి గదివైపుకు అడుగులు వేసింది సోనాలి. అసలు ఏమైంది నీకు? నెమ్మదిగా అడుగుతూ దూరం జరగబోయింది అవని.
అతను తలుపులు మూసేసి ఆమెను అలాగే పట్టుకుని ఇలారా నడిపించుకుంటూ సోఫా దగ్గరికి తీసుకెళ్లాడు. అవని కూర్చోబోతుంటే ఆమెను ఒడిలోకి లాక్కున్నాడు రిషి. అబ్బా నా కాలు! అవని కీచుగా అరిచింది. సారీ సారీ ఆమె మోకాళ్ళ కింద నెమ్మదిగా రాస్తూ ఆమె ముఖంలోకి చూశాడు రిషి. అతని ముఖంలో ఉన్న కంగారును చూసి అవని నవ్వేసింది. ఎక్కువేం లేదు కానీ అసలేం చేస్తున్నావు నువ్వు, అర్థమవుతుందా? ఇదేం మన బెడ్రూమ్ కాదు, వదులు అంటూ మళ్ళీ లేవబోతుంటే ఆమె నడువు చుట్టూ గట్టిగా చెయ్యేసి పట్టుకున్నాడు. అతని వైపు కళ్ళు నోరు వదిలేసి చూస్తూ అతని నుదురు మీద, అతని చెంపల మీద, అతని మెడ మీద చేత్తో చెక్ చేసింది అవని. గాలేమైనా సోకిందా ఏంటి నీకు? తననే చూస్తున్న అతన్నే చూస్తూ అడిగింది అవని. ఆ? అతని మాటలకి మరి కాస్త కళ్ళను పెద్దవి చేసి ఆ అయోమయంగా చూసింది అవని. సోనా అని అరవబోతున్న అవని నోటి మీద చేయి పెట్టాడు. ఎందుకు అరుస్తున్నావు? అతడు చిన్నగా కసురుకున్నాడు. నీకేదో అయింది సోనాలి, డాక్టర్ కదా ఒకసారి చూస్తుందని అని ఆమె అంటుంటే, ఒక్కోసారి నీ అంత తెలివైన అమ్మాయి లేదనిపిస్తుంది, అంతలోనే నీ అంత తిక్క అమ్మాయి లేదనిపిస్తుంది చెప్పేసి పళ్ళు కొరికాడు రిషి. ఇప్పుడు నేనేం చేశానని నా మీద అరుస్తున్నావు? అవని చిన్నబుచ్చుకున్న ముఖంతో అడుగుతుంటే అసలు విషయం గుర్తొచ్చింది అతనికి. సర్లే ఏడవకు. అతని ముఖంలో ఉన్న కోపంపై ప్రశాంతంగా మారిపోయింది. అప్పటికప్పుడే మారుతున్న అతని ముఖంలో భావాలు చూస్తుంటే అతనికి ఏమైందో అర్థం కావడం లేదు అవనికి. ఎందుకు చెప్పలేదు నాకు? నెమ్మదిగా ఆమె చెంప మీద చేతిని చేర్చు అడుగుతుంటే, ఎప్పట్లా ఈసారి కూడా నువ్వేం అడుగుతావో నాకు అర్థం కాలేదు ఆమె భుజాలు కదిలించింది. మరొక చేత ఆమె చేతిని పట్టుకుని ఆమె వేళ్లను తన వేళ్ల మధ్య బంధించి ఆమె చేతి వెనక భాగాన్ని ముద్దు పెట్టుకున్నాడు రిషి. ఆమె బుగ్గల్లో ఎర్రదనం దాచడానికి ఎన్ని తంటాలు పడుతుందో అతనికేం తెలుసు. సోనా వాళ్ళింట్లో ఉన్నాం మనం, మర్చిపోయావా? సన్నగా పలికింది అవని. తెలుసు అన్నాడు. ఏం తెలుసు? కొన్ని సంవత్సరాలుగా నువ్విక్కడ దాచుకున్నదంతా అంటూ ఆమె హృదయం మీద ఇద్దరి చేతులు చేర్చాడు రిషి. అవనికి అర్థమై కానట్టున్నాయి ఆ మాటలు. అదే అయోమయం ఆశ్చర్యంతో అతని వైపే చూస్తోంది అవని. ఉన్నట్టుండి ఆమెను గాఢంగా కౌగిలించుకోవడంతో ఉలిక్కిపడింది ఆమె. అతనికి ఏమైందో ఆమెకు అర్థం కావడం లేదు. అతని బిగి కౌగిలిలో ముడుచుకుపోతూ నెమ్మదిగా అతని తల వెనక భాగం మీద చేయి వేసి నిమరసాగింది. ఆమ్ సారీ అతడు లోగొంతుతో చెప్పాడు. అవని కాస్త దూరం జరిగి అతని నోటి మీద చేయి వేసి, ఏది ఏమైనా నువ్వు సారీ చెప్పడం నాకు నచ్చదు, నువ్వు సంజాయిషీ ఇచ్చుకోవడం నేను చూడలేను అంటూ ఆమె చిన్న చిన్న చేతులు అతని చెంప మీదకి పోనిచ్చి, చెప్పు మళ్ళీ ఏం గుర్తుకొచ్చి పరిగెత్తుకుంటూ వచ్చావు అని అడిగింది రిషి కళ్ళలోకి చూస్తూ. ఆమె చేతి మీద చెయ్యేసి మరింత తన వైపుకి అనేసుకుంటూ, గుర్తురావడం కాదు, కొత్త కొత్త విషయాలు తెలిసాయి అని అన్నాడు రిషి.
ఆహా, ఏంటో అవి అని అడిగింది అవని నవ్వుతూ. ఆమె ముఖంలో ప్రశాంతత, ఆమె కళ్ళల్లో ఆనందం, ఆమె పెదవుల మీద చిరునవ్వు చూస్తుంటే ఇంకేం అక్కర్లేదు అనిపించింది అతనికి ఆ క్షణం. కాసేపు నన్ను మోసావంటే నీ కాళ్ళు పట్టేస్తాయి అంటుంటే ఆమెను వెళ్ళనివ్వకుండా ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు రిషి. ఏదో అయింది నీకు చెప్పు అని అవని అడుగుతుంటే ఇక్కడ కాదు, నువ్వు నాకు చాలా చెప్పాలి అన్నాడు అలాగే ఉండిపోయి. సరే కానీ ముందు నన్ను వదిలే స్వామి, అతని జుట్టు చెరుపుతూ నవ్వుతూ అడిగింది అవని. ఆమెను క్షణమైనా వదలాలి అనిపించకపోయినా ఆమెను నెమ్మదిగా వదిలాడు తప్పదు అన్నట్టుగా రిషి. కాఫీ తాగుతావా అని ఆమె అడగ్గా, వద్దు, సోనాకి చెప్పురా వెళ్ళిపోదాం అన్నాడు సోఫాలో వెనక్కి వాలి ఆమెని చూస్తూ. ప్రభు వస్తారట, వచ్చాక వెళ్దాం, మళ్ళీ సోనాలి ఒక్కటే అవుతుంది కదా అని అంది అవని. సరే నేను తీసుకొస్తాలే కాఫీ, పిలువు సోనాని అని చెప్పి కిచెన్ వైపు అడుగులు వేశాడు రిషి. కథ కొనసాగుతోంది. రిషి సంతోషం ఆపుకోలేకపోతున్నాడన్నమాట. మరి ఇప్పుడు అవనితో ఆ విషయాలు మాట్లాడతాడా? రిషి తన డైరీ చదివాడని తెలిస్తే అవని రియాక్షన్ ఏంటి తెలుసుకోవాలి అంటే మన కథను ఫాలో అవ్వాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఒక్కొక్క లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మన కొత్త స్టోరీ లీలావతి సిరి డైరీస్లో రన్ అవుతుంది, ఓసారి లుక్ వేయండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. టాటా.